హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను మీ Journalist Raghava, మీరు చూస్తున్నారు RTV Telugu లైవ్కి. అదేవిధంగా ఈరోజు మే డే ఫస్ట్ మే, అదే మే డే సందర్భంగా కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా మే డే శుభాకాంక్షలు. తమ చెమట చుక్కలతో ప్రపంచ ప్రగతికి బాసగా కార్మిక ప్రచారానికి ఒకటి మే డే శుభాకాంక్షలు ముందుగా. అయితే ఈ మే డే గురించి ఒక చిన్న ఎందుకంటే తెలుసుకున్నది, మే డే ఎప్పుడు మొదలైందంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో కార్మికులంతా కలిసి కార్మికులకు పనికి తగిన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా కార్మికుల పని సమయం ఎనిమిది గంటలు మాత్రమే ఉండాలని చెప్పేసి చికాగోలో ఒక భారీ ఎత్తున ర్యాలీ చేసిన కార్మికులంతా కూడా ధర్నా ర్యాలీ లాంటి నిర్మించారు చికాగో పట్టణంలో. అయితే అప్పుడు ఆ చికాగో పట్టణంలో మొదలైన ర్యాలీ, ఆ రోజు ర్యాలీలో కొంతమంది కార్మికులు కాల్పులలో చనిపోవడం జరిగింది. తదనంతరం కూడా వేరే దేశాల్లో, జర్మనీ కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ మేడే ఫస్ట్ తారీఖున ఆ రోజు చేసారు కాబట్టి మిగతా ప్రపంచ దేశాల్లో కూడా మేడేని పలు సందర్భాల్లో కూడా వివిధ కార్యక్రమాల రూపంలో మేడే ఫస్ట్ ర్యాలీలు, ధర్నాలు నిర్వహించడం మొదలుపెట్టారు. ఆ కార్మికులు ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున ర్యాలీ చేసిన, చికాగోలో చేసిన ర్యాలీలో చనిపోయిన కార్మికులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ వాళ్ళని స్మరించుకుంటూనే మేడేని అప్పటి నుంచి మే ఒకటిని మేడేగా కార్మిక దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. దానికి సంబంధించిందే ఇప్పుడు మేడే ఫస్ట్ కార్మిక ప్రపంచ దినోత్సవం అని జరపడానికి ఇలా ప్రధాన కారణం అని చెప్పేసి మనకైతే తెలిసింది మిత్రులారా. అదే మరొకసారి మీకు అందరూ కూడా కార్మికులకు, అదేవిధంగా కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈరోజు ప్రధాన పత్రికల్లో వార్తలు ఒకసారి చూసుకుంటే మాత్రం నరేంద్ర మోడీ నిన్న ఏదైతే మన తెలంగాణకు వచ్చిండో, తెలంగాణకు వచ్చినప్పుడు నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారాన్ని లేపుతాయి. మూడు పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. అదే కాంగ్రెస్ గురించి తెలంగాణలో RR ట్యాక్స్ వసూలు చేయబడుతుంది. ఆ RR ట్యాక్స్ని వసూలు చేసి దాంట్లో వచ్చిన అమౌంట్ని రాహుల్ గాంధీకి పంపిస్తున్నారని చెప్పేసి నరేంద్ర మోదీ నిన్న బహిరంగ సభలో మాట్లాడిన అంశాలే ప్రధాన పార్టీలు అయితే లేవనెత్తాయి. అదేవిధంగా ఈ RR ట్యాక్స్పై కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, IT దాడులు చేయాలి, అదేవిధంగా ఈడీని కూడా పంపించి రేవంత్ రెడ్డి పైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న సందర్భంలోనే మరోవైపు రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి గురించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మోడీ వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. అలాంటి మోడీలకు ఎవరికి భయపడేది లేదు, ఏమన్నా చేసుకో, ఢిల్లీకి గులాం కానని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా నిన్న బహిరంగ సభలో మాట్లాడిన విషయాలే అన్ని పత్రికలు కూడా ప్రధాన అంశాలుగా వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయితే ప్రధానంగా కొన్ని వార్తలు చూసుకుంటే ఆ వార్తల వెనక ఎలాంటి ఉందో ఒకసారి చూసుకుందాం. మిత్రులారా. అదే ఫస్ట్లో మనం ఈనాడు పేపర్ తీసుకుంటే ఇక్కడ చెప్పినట్టే రాష్ట్రంలో RR ట్యాక్స్, తెలంగాణలో వసూలుకి వస్తు తెలంగాణ వసూళ్లు ఢిల్లీకి పెద్దవాట. కాంగ్రెస్ భారత రాష్ట్ర రెండు అవినీతి రాకెట్లో సభ్యులే. రాజ్యాంగాన్ని ఆది నుంచి అవమానించింది కాంగ్రెసే, అందుకే అసలు ప్రతిని తొలుతే దాచేశారు. ప్రజల ఓటు బలంతోనే రామ మందిర నిర్మాణం చేపట్టాం. రుణమాఫీ వారికి బోనస్ హామీలు ఏమయ్యాయి? కేంద్రం పనులు అడ్డుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యంగా పై వ్యాఖ్యలు చేశారు. అదే ప్రజల ఓటు బలంతోనే రామమందిర నిర్మాణం చేసినాం. అదేవిధంగా రాష్ట్రంలో రుణమాఫీ ఏమైంది, అదేవిధంగా వారికి బోనస్ ఇచ్చిన హామీలు ఏమయ్యాయని చెప్పేసి నరేంద్ర మోడీ అన్న పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకొకటి ఫేక్ వీడియో ఉదంతంలో డబుల్ ఆర్ పేరు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య భావనను తుత్తునీయలు చేస్తుంది. ఫేక్ వీడియోలతో ప్రజలను తప్పుదో పట్టించి ఘర్షణ వాతావరణం సృష్టిస్తుంది. ఇప్పుడు ఈ ఉదంతంలో డబుల్ ఆర్ పేరు వినిపిస్తుంది. ఇలాంటి ప్రయత్నాలు దేశ ప్రజలు ఎవరైనా చేస్తారా? అత్యుత్తమైన రాజ్యాంగం పదవిలో ఉన్న వ్యక్తి ఇలా చేయవచ్చా అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తారు. నిన్న చూసిన మిత్రులు నిన్న అదే విషయం పైన అయితే డీఫేక్ వీడియో ఏదైతే అమిత్ షా మాట్లాడిన మాటలను కొద్దిగా వక్రీకరిస్తూ తెలంగాణలో అధికారం వస్తే ముస్లిం ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పేసి ప్రకటించిన అమిత్ షా మాటలను దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ముస్లింల రిజర్వేషన్ తీసి ఎస్టీ ఎస్టీ వర్గాలు లాభపడతాయని చెప్పేసి అమిత్ వ్యాఖ్యలు అమిత్ షా వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యల్ని ఎస్సీ ఎస్టీ అభ్యర్థి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మొత్తం అన్ని రిజర్వేషన్లు తీసేస్తాం అని చెప్పేసి అమిత్ షా మాట్లాడినట్టు ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేసి ఆ వీడియో పైన బీజేపీ పార్టీ ఢిల్లీలో ఎన్నికల కమిషన్కి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి. అదే ఆ కంప్లైంట్ తీసుకున్న వాళ్ళు కూడా నిన్న హైదరాబాద్ మొన్న హైదరాబాద్ వచ్చి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళకు నలుగురు వ్యక్తులకు లెటర్ ఇచ్చింది, మీరు ఖచ్చితంగా ఢిల్లీకి వచ్చి హాజరు కావాలని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇచ్చిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. తాజాగా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ నరేంద్ర మోడీ నిన్న బహిరంగ సభలో దీని వెనుక ప్రధాన హస్తం రేవంత్ రెడ్డి ఉంది. ఏదైనా దేశంలో ఉన్న అత్యున్నతమైన పదవిలో ఉన్న వారిపైన డీఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఆ వీడియోలోని ప్రజలకి అబద్ధాలు చేసే ప్రయత్నం చేస్తుంది, ఇటువంటివి ఎవరైనా సహిస్తారా అని చెప్పేసి నరేంద్ర మోడీ అన్నాడు. అదే నరేంద్ర మోడీ ముఖ్యంగా ఏమంటున్నాడంటే RR ట్యాక్సే దీని వెనుక హస్తం ఉందని చెప్పేసి భావిస్తున్నానని చెప్పేసి నరేంద్ర మోడీ నిన్న సభలో చెప్పిన పరిస్థితి. RR ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ అనమాట. దాని గురించి మాట్లాడినారు. రాష్ట్రంలో RR ట్యాక్స్ తీసుకొని RR ట్యాక్సీ ద్వారానే రాహుల్ గాంధీకి నిధులు సమకూరుస్తున్నాడు భారత్ జోడో యాత్రకు అని చెప్పేసి నరేంద్ర మోడీ వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. మరో మరోవైపు వరికి ఇస్తాను రుణమాఫీ ఏమైంది, రెండు లక్షల రుణమాఫీ ఇస్తున్నారు కదా, ఇంతవరకు రుణమాఫీ రైతులకు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి అడిగారు. అదేవిధంగా మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు ఏమయ్యాయి, ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు, ఇంతవరకు మీరు నెరవేర్చలేదు అవి అని చెప్పేసి నరేంద్ర మోడీ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి. అయితే మరోవైపు కేంద్రం ఏదైతే పనులు రాష్ట్రంలో చేపడదామనుకుంటే ఆ పనులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ అన్న వార్త అయితే ఒకటి ఉంది. నిన్న మెదక్ జిల్లాలో అల్లాదుర్గంలో భారతీయ జనతా పార్టీ ఇచ్చిన విశాల జన సభలో ప్రధాని ఈ వ్యాఖ్యలు చేసినట్టు చేస్తుంది. అదేవిధంగా ప్రజల డబ్బులతోనే రామమందిర నిర్మాణం చేశామని చెప్పేసి ఆయన అంటున్న పరిస్థితి.
ఢిల్లీకి బెదురుతామా, చూడండి, ఢిల్లీకి బెదురుతామా ఇక్కడ రేవంత్ రెడ్డి అన్నాడు. ఇది హైదరాబాద్లోని బాలాపూర్ చౌరస్తాలో నిన్న చేవెళ్ల అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలనుకుంటున్న సభలో ఇది ఇదే నిన్న RR ట్యాక్స్ కావచ్చు, అదేవిధంగా డీప్ ఫేక్ వీడియో అమిత్ షాది వీడియో విషయంలో కావచ్చు, నోటీసులు అందిన సందర్భంగా ఢిల్లీకి బెదురుతామని చెప్పేసి కేసులకు ఎన్నడూ భయపడలేదు, గుజరాత్ వాళ్లకు తెలంగాణ పౌరుషం చూపించాలి, ఎన్నికల ఫైనల్స్లో తెలంగాణ వర్సెస్ గుజరాత్, రాష్ట్రానికి మోదీ ఇచ్చింది గాడిద గుడ్డే, మెట్రో రైలు మూసి ప్రక్షాళన ఎదుర్చాక ఓట్లు అడగండి, చేవెళ్ల, కరీంనగర్, వరంగల్ నియోజకవర్గాల్లో నిర్వహించిన సభలు, రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండు. అయితే ముఖ్యంగా ఇక్కడ అభ్యర్థిని గెలిపించాలి, అభ్యర్థిని గెలిపించాలంటూనే నిన్న ఏదైతే మోడీ రేవంత్ రెడ్డి దృష్టి RR ట్యాక్స్ కావచ్చు, అదేవిధంగా నోటీసులు కావచ్చు, కేంద్ర ఎన్నికల కమిషన్, అదేవిధంగా ఢిల్లీ పోలీసుల నోటీసుల విషయం కూడా కావచ్చు, సోషల్ మీడియాలో వైరల్ చేసిన ఫేక్ వీడియోని ఉద్దేశించి దాని మీద నోటీసులు వచ్చిన వాటి గురించి కూడా ఢిల్లీ వాళ్ళకు బెదురుతామా మేమని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో గుజరాత్ వాళ్ళకు తెలంగాణ పౌరుషాన్ని చూపించాలి మనం అందరం కూడా అని ఆయన అంటున్నాడు. అదేవిధంగా ఎన్నికల ఫైనాన్స్లో తెలంగాణ వర్సెస్ గుజరాత్ లాగానే ఉందంటే తెలంగాణ బి తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎన్నికల్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గానే ఉంది తప్ప ఉంది. అదేవిధంగా తెలంగాణకు తెలంగాణ పౌరుషం గుజరాత్కు చూపించాలని అంటున్నాడు. రాష్ట్రానికి మోడీ అయితే ఏమి ఇవ్వలేదు ఇంతవరకు, గాడిద గుడ్డు ఇచ్చింది చెప్పి నిన్న సభలో కూడా ఒక గుడ్డుని ఒక మ్యాప్ని చూపించడం జరిగింది, గాడిద గుడ్డు అని చెప్పేసి. అదేవిధంగా మెట్రో రైలు మూసి ప్రక్షాళనలకు ఫస్ట్ నిధులు ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు. అదే మెట్రో రైలు విస్తరణకు అదేవిధంగా మూసి ప్రక్షాళన కూడా నిధులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు. ఆ నిధులు ఇచ్చాకే తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడగాలి బీజేపీ అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. ఇంకా నిన్న చేవెళ్ళ, కరీంనగర్, వరంగల్ నియోజకవర్గ సభలో కూడా రోడ్ షోలో సభలో కూడా ఈ వ్యాఖ్యలు అయితే రేవంత్ రెడ్డి చేసినట్టు ఈనాడు పత్రికలో ప్రధానంగా ప్రశ్నించబడింది. సరే, రేవంత్పై విచారణ జరపండి, కాంగ్రెస్ భాజపా మిలకత్ కాకపోతే రేవంత్పై విచారణ జరపండి. నిన్న కొత్తగూడెం రోడ్షోలో మలోత్ కవిత, అదేవిధంగా నామా నాగేశ్వరరావు ఇద్దరిని కూడా ఎంపీ అభ్యర్థులకు గెలిపించాలని చెప్పేసి ఆయన నిన్న ప్రచారంలో కాంగ్రెస్ భాజపా ములాఖాత్ కాకపోతే రేవంత్పై విచారణ జరపండి అని చెప్పేసి ఆయన అంటున్న పరిస్థితి. ప్రధానమంత్రి చేసిన RR ట్యాక్స్పై వ్యాఖ్యలపై కేసీఆర్. అదే నిన్న ప్రధానమంత్రి అయితే రాష్ట్రంలో RR ట్యాక్స్ వసూలు చేయబడుతుంది, RR ట్యాక్స్ పరంగానే దేశంలో రాహుల్ గాంధీకి నిధులు పంపిస్తున్నారు ఇక్కడ నుంచి అని చెప్పేసి ఏదైతే నిన్న నరేంద్ర మోడీ సభలో అన్నాడో ఆ విషయాలనే ముఖ్యంగా ప్రస్తావిస్తున్నాడు. మీరిద్దరు దోస్తులు కాకపోతే మీరు ఇది విచారణ చేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి విచారణ చేయాలా, RR ట్యాక్స్ మీరు అన్నమాట నిజమైతే దానిపైన విచారణ చేయించాలని చెప్పేసి అంటున్నాడు. మీరిద్దరు దోస్తనం కాకపోతే ఈడీలు అదేవిధంగా ఐటీలను కూడా రేవంత్ రెడ్డి పైన అంటే IT IT వాళ్ళని IT దాడులని అదేవిధంగా ఈడీ ఈడీ వాళ్ళని కూడా ఎంక్వైరీకి విచారణకు వేయండి అని చెప్పేసి బీజేపీని క్వశ్చన్ చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్. అదే వార్తను కూడా ప్రధానంగా ఇక్కడ రాసిన పరిస్థితి.
ఇక్కడ పదవ తరగతిలో ముప్పై తొంభై ఒకటి పాయింట్ ముప్పై శాతం ఉత్తీర్ణత ఫలితాలు విడుదల చేస్తున్న దేవసేన బుర్రా వెంకటేశం. రాష్ట్రంలో పదో తరగతి తొంభై ఒకటి పాయింట్ ముప్పై శాతం ఉత్తీర్ణత సాధించారు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతంలో నిర్మల్ జిల్లా ఫస్ట్ ఉంది, వికారాబాద్ లాస్ట్ ఉంది. అయితే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది విద్యార్థులకు పదికి పది జీపీఎస్ సాధించారు. అదేవిధంగా జూన్ మూడు నుంచి కూడా అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని చెప్పేసి ఒక వార్త రాసింది మిత్రులారా. నెక్స్ట్ ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఏముందో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ అదే, ఆంధ్రజ్యోతి ఈనాడు సేమ్ వార్తలు రాస్తాను. వి సిక్స్ వెలుగు ఈ మూడు కూడా ఒకటే వార్తలు రాస్తాయి. ఒకసారి వి సిక్స్ వెలుగు కూడా ఎట్లుందో చూద్దాం మనం. వి సిక్స్ వెలుగు కూడా అదే గుజరాత్కు బంగారు గుడ్డు, కనుక గాడిద గుడ్డు, నేను బతుకున్న తర్వాత రాజ్యాంగం మారదు. అది ఇక్కడ వేరే రాసిన పేపర్. ఇప్పుడు మనం ఏబిఎన్ విషయానికి వస్తే, అంటే ఏబిఎన్ ఈనాడు ఒకటే రాసినట్టున్నాయి వార్తలు, A B N same headlines. So తెలంగాణలో RR ట్యాక్స్ ఇక్కడ ఈనాడు చూసుకుంటే కూడా రాష్ట్రంలో RR ట్యాక్స్ సేమ్. ఢిల్లీకి బెదురుతామా రాస్తే ఏబిఎన్లో ఆయన ఇండియా కరికులం అంటే బీజేపీకి ఇది. మనం ఏబిఎన్ చూసుకుంటే తెలంగాణలో RR ట్యాక్స్, మెదక్ జిల్లా జహీరాబాద్ సభలో ప్రసంగిస్తున్న నరేంద్ర మోడీ, భారీ సంఖ్యలో బీజేపీ కార్యకర్తల అభిమానులు రాసిన వార్త. అది ఇక్కడ చూద్దాం. రాష్ట్రంలో RR ట్యాక్స్ విషయంపై సంబంధం ఢిల్లీకి వెళ్తుంది, వ్యాపారులు పారిశ్రామికవేత్తలు రాష్ట్రంగా చెల్లించుకుంటున్నారు. ఇది RR ట్యాక్స్. ఆ సంబంధం ఢిల్లీకి వెళ్తుంది, ట్రిపుల్ ఆర్తో దేశం తలెత్తుకుంటే డబుల్ ఆర్తో తల దించుకుంటుంది. అంటే ట్రిపుల్ ఆర్ సినిమా ఉద్దేశించి మాట్లాడారు, డబుల్ ఆర్తో తల దించుకుంటారు. డబుల్ ఆర్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్, RR ట్యాక్స్. నా ప్రాణం ఉన్నంత వరకు ఓబీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ముస్లింకు దక్కనివ్వ, రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఎవరికి లేదు, ఉద్రిక్తలు రెచ్చగొట్టేందుకే ఫేక్ వీడియో, అవినీతిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యలు చేసిండు. అయితే RR ట్యాక్స్ వసూలు చేసింది, RR ట్యాక్స్ని వ్యాపారుల దగ్గర అదేవిధంగా పారిశ్రామిక రాష్ట్రంగా చెల్లించుకుంటున్నారు. ఈ RR ట్యాక్స్ ఎనిమిది నుంచి కూడా పదమూడు పద్నాలుగు శాతం వరకు కూడా ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఆ సంబంధం కూడా ఢిల్లీకి పంపిస్తున్నారు, రేవంత్ రెడ్డికి ఇస్తున్నారు. మన రేవంత్ రెడ్డి ఢిల్లీకి రాహుల్ గాంధీ పంపిస్తున్నాడు అని చెప్తున్నాడు. అయితే ఇంకా ఇంకో విషయము, త్రిపుల్ ఆర్ దేశాల్లో కూడా డబుల్ ఆర్తో రాష్ట్రం దేశం తలదించుకుంటుంది. నా ప్రాణం ఉన్నంత వరకు అంటే ఓబీసీ ఎస్సీ ఎస్టీలకు ఓబీసీ ఎస్సీ ఎస్టీలకు వస్తున్న రిజర్వేషన్లు ముస్లింలకు దక్కనివ్వను అని మరి ఒకసారి అయితే వద్ద నా ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ ఓసీ ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చే రిజర్వేషన్లలో ముస్లింలకు వాటా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబడదు అనే ఉద్దేశంతో నిన్న ఈ వ్యాఖ్యలు చేసినట్టు ఆంధ్రజ్యోతిలో అయితే రాసింది. అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఎవరికి లేదు, ఉద్రిక్త రెచ్చగొడుకే ఫేక్ వీడియో, అవినీతిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి నరేంద్ర మోడీ నేను అన్న మాటలు ఆంధ్రజ్యోతి ప్రత్యేకంగా రాసింది. అయితే ఇక్కడ ప్రతిపక్షాల ప్రేమ దుకాణంలో నకిలీ వీడియోల అమ్మకం, ఆ దుకాణానికి ముగ్గేయాల్సిందే, మూసేయాల్సిందే. ఈ ఎన్నికలు దేశ గౌరవానికి సంబంధించినవి, ఎప్పుడంటే అప్పుడు కూలిపోయే ప్రభుత్వాలతో ఉపయోగం లేదు. కూటమి వస్తే ప్రధాని పీఠంపై ఏడాదికి ఒకరు, సమస్యలు కాంగ్రెస్ కవల పిల్లలు, మహారాష్ట్ర ప్రజలలో నరేంద్ర మోడీ.
కాంగ్రెస్ ఎక్కడ ఉంటే సమస్యలు అక్కడనే వస్తాయి, కాంగ్రెస్ ఎక్కడ ఉంటే సమస్యలు వస్తాయి అక్కడనే వస్తాయి. వాళ్ళిద్దరు కౌలపిల్లలు లాంటి వారు. ఎవరైతే సమస్యలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కౌలపిల్లలు లాంటి వాటు సమస్యలు ఎక్కడ ఉంటే కూడా అక్కడ కాంగ్రెస్ ఉంటుంది, కాంగ్రెస్ ఉన్న చోట సమస్యలు ఉంటాయని చెప్పేసి నరేంద్ర మోడీ మహారాష్ట్రలో ఈ వ్యాఖ్యలు చేసినట్టు రాస్తుంది. అదేవిధంగా ఫేక్ వీడియోలలో కూడా దేశంకి గౌరవ భంగపరిచే భంగపరిచే ఎన్నికలు, దేశాన్ని గౌరవం నిలబెట్టే ఎన్నికలు, ఆ ఎన్నికలు గౌరవపరచకూడదు, ఇటు ఫేక్ వీడియోలు చేసే వాళ్ళు బంద్ చేస్తాం ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ ఆ వ్యాఖ్యలు చేసినారు. అదేవిధంగా దేశంలో ఇండియా కూడా అధికారంలోకి వస్తే వాళ్ళు సంవత్సరం ఒక ప్రధానమంత్రి అవుతారు, రాష్ట్రం దేశం పరిస్థితులు మెరుగుపడవు, అందుకే బీజేపీ ఓటేయాలని చెప్పేసి మహారాష్ట్రలో ఈ వ్యాఖ్యలు చేసినట్టు కూడా ఈనాడులో వార్త రాసింది. మిత్రులారా, గాడిద గుడ్డు గాడిద పెట్టుకున్నాడు బీజేపీ ఇచ్చింది ఇది అని గాడిద గుడ్డు పెట్టుకున్న రేవంత్ రెడ్డి. కేసీఆర్ నుండి ఆయన ఇండియా కుటుంబంలో కలవనీయం, ఆ ఇంటిపై వాళ్ళని కాకి కాంగ్రెస్ గోపై వాళ్ళే కాల్చి పడేస్తాం. పన్నెండు సీట్లు వస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తా, కేసీఆర్ నీ జీవితంలో పదవిని కలకూడదు. ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే. ఇక్కడ ఇంటి ఇక్కడ ఏదైతే మన కేసీఆర్ గురించి కేసీఆర్ వాళ్ళ ఇంటిపైన కాకి మా ఇంటిపై వాళ్ళ కూడా నేను తుపాకీతో కాల్చి పడేస్తాను అని చెప్పేసి ఒక సభలో మన వీడియో కూడా ఉంది మన దగ్గర. అదేవిధంగా పన్నెండు సీట్లు వస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందా, కేసీఆర్ నీ జీవితంలో పదవి కళ్ళతో చూడలేవు, ఇక్కడికి అధికారం అనేది కల్లా ఇంతవరకు అధికారంలో రాలేవు, అది వచ్చే చాలా టైం పడుతుంది. సో నీకు ఇదే ముడిందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆయన గురించి మాట్లాడిన పరిస్థితి. ఆయన ఇంటి వాళ్ళ కానీ గొడవ వాళ్ళ కాకి కాంగ్రెస్ పార్టీ కాల్ చేస్తామంటే నీ పార్టీలో వచ్చే ఎమ్మెల్యేలతో వాళ్ళు ఎవరు టీఆర్ఎస్ రేవంత్ రెడ్డి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాకుండా కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాకుండా మరి ఎవరో నీకు తెలియదు. తర్వాత నరేంద్ర మోదీ గురించి ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణకి గాడుకుంటే గుజరాత్ పెత్తనానికి తెలంగాణ పౌరుషంగా జైపూర్ బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తాం, కేసీఆర్ తిట్టే తిట్టే మోదీ తిట్టారు, జమ్మికుంట బాబు ఎన్టీఆర్ ఈయన ఈ వ్యాఖ్యలు చేశారు. మరి కేసీఆర్ను ఇండియా కుటుంబంలో కలవనీయం అని మాట్లాడు. అంటే ఇండియా కుటుంబం అసలు పోయినా పోలేదు మరి నాకు తెలియదు. కాంగ్రెస్ కుటుంబంలో రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ కుటుంబంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ కూడా అసలు కలసాన్ని ఇంతవరకు చెప్పలేదు, కలవనే ఒక వస్తే కూడా అని చెప్పేసి అంటున్న పరిస్థితి. అది ఒకసారి ఇందా మా ఇంటి మీద అన్నారు కదా కాకొస్తే నేను కాల్చి పడేస్తాను, ఒకసారి ఆ వీడియో ఏందమ్మా, ఆ ఇంటి మీద కాకొస్తే మేము కాల్చి పడేస్తామని చెప్పిన వీడియో ఏనా ఏముంది మరి దీంట్లో ఉంటుంది. ఆ ఇంటి ఉన్న కాకి వస్తే మేము ఇలా కాల్చి పడేస్తామనేది అదే కేసీఆర్ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒకటే తుపాకీ దెబ్బతో లేపి అవతల పడేస్తాం.
కేసీఆర్ ను ఇండియా కూటమిలోకి రానీయం. కేసీఆర్ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒక్కడే దెబ్బకు తుపాకీ తోని లేపి అవతలేస్తాం. కేసీఆర్ ను ఇండియా కూటమిలోకి రానీయం. కేసీఆర్ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒక్కటే దెబ్బకు తుపాకీ తోని లేపి అవతలేస్తాం. కేసీఆర్ ను కాదు, కేసీఆర్ ఇంటి మీద వాలిన కాకి మా కాంగ్రెస్ గోడ మీద వాళ్తే కూడా మా కార్యకర్తలు కాల్చి అవతల పడేస్తారు.
నీ దగ్గర ఆల్రెడీ వాళ్ళనే, ఎందుకంటే ఇప్పుడు కడియం శ్రీహరి వాలిండు, దానం నాగేందర్ వాలిండు, తర్వాత బొంతు రామ్మోహన్ వాలిండు, ఇంకా చాలామంది ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు. మళ్ళీ వాళ్ళంతా కాకులాంటి వారే అనుకుంటా. వాళ్ళ గురించి కూడా ఆలోచన, ఎందుకంటే బయట సమాచారం ఏంటంటే కావాలని పంపించుంటూ రేవంత్ రెడ్డి దగ్గరికి అనే విషయం కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి వాటి మీద కూడా దృష్టి పెట్టాలి మీరు.
అని చెప్తా ఉన్నా. అది గాడిద గుడ్డు, అదేవిధంగా గాడిద గుడ్డు కూడా అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు ఒకసారి చూద్దాం. తెలంగాణ గాడిద గుడ్డు కూడా ఇవ్వాలని ఒక విషయం అన్నాడు. ఇక్కడ ఇక్కడ ఇది కూడా సార్ నరేంద్ర మోడీ కర్ణాటక
ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏంటంటే గాడిద గుడ్డి ఇచ్చిండ్రు. ఇగో ఈ గాడిద గుడ్డే పదేళ్ల తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చిండ్రు. నేను ఇవాళ అడుగుతున్నా, మా సీనని ఇట్లా పట్టుకోమంటున్నా, దీన్ని మాట్లాడినంతసేపు పట్టుకొని పేద ప్రజలకు తెలంగాణ సమాజానికి చూపించు. ఎందుకంటే తెలంగాణకు బీజేపీ నరేంద్ర మోడీ ఏమిచ్చిండయ్యా అంటే కర్ణాటకకేమో చెంబించిండు, ఆంధ్రప్రదేశ్కేమో మట్టి చెంబెడు నీళ్ళు ఇచ్చిండు, తెలంగాణకు మాత్రం గాడిద గుడ్డిచ్చిండు. ఈ గాడిద గుడ్డి ఇచ్చినందుకు గుండు అరగుండుకు ఓటేయాలని నేను అడుగుతున్నా. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పార్టీ
అది గాడిద గుడ్డు ఇచ్చిండు అని చెప్పి చెప్తున్నాడు. తుపాకీ దెబ్బతో ఎప్పుడేస్తాడు. ఇది మళ్ళీ ఇంకొకసారి నిన్న నేను రామప్ప దేవాలయంలో ఉన్న శివుడి సాక్షిగా మాట ఇస్తున్న ఆగస్టు పదహైదు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతా.
రుణమాఫీ గురించి మాట్లాడిండ్రు. నేను మళ్ళొక్కసారి హుజూరాబాద్ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి మాట ఇస్తున్నా, రామప్ప దేవాలయంలో ఉన్న శివుడి సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్ర ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉండే రైతాంగానికి మొత్తం రుణమాఫీ చేస్తా.
ఇది రామప్ప దేవాలయంలో ఉన్న శివుడి సాక్షిగా చెప్తున్నా, ఖచ్చితంగా నేను రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పేసి మళ్ళీ అంటున్న పరిస్థితి. ఇది మిత్రులారా మొత్తం అయితే రెండు పార్టీల మూడు పార్టీల మధ్యలో జరుగుతున్న వ్యవహారం. రైట్, ఇంకేమన్నాడు? కాంగ్రెస్ ఫేక్ ప్రచారం, బీజేపీ వస్తే రిజర్వేషన్ తీసానంటూ తప్పుడు విమర్శలు, మన ప్రాతిపదికన రిజర్వేషన్లకే మేము వ్యతిరేకం, రాజ్యాంగాన్ని మారుస్తున్నది కూడా తప్పుడు ప్రచారమే అంటూ అమిత్ షా అన్నాడు. తాను మాట్లాడిన అసలు వీడియో ఫేక్ వీడియోని ప్రదర్శించారు. ఫేక్ ప్రచారంలో బీజేపీ దిడ్డా అని చెప్పేసి ఖర్గే ఎదురుదాడి చేసిన విషయం వస్తుంది. ఆ వీడియోస్ కూడా మనం చూసాం నిన్ననే. ఇక కేసీఆర్ ఏమంటాడు, ఈటీని ఐటీని దించండి, RR ట్యాక్స్ నిజమైతే రేవంత్ రెడ్డి దర్యాప్తు చేయించండి, మోదీ సర్కార్కు కేసీఆర్ డిమాండ్. స్వతంత్ర వ్యవస్థని కేంద్ర ఆధీనంలోకి గోదావరి నీటిని కర్ణాటక తమిళనాడు తరలించేందుకు మోదీ కుట్ర చేస్తున్నారు. అడ్డగోలు హామీలతో ఓటు కొల్లగొట్టి రాష్ట్రంలో అధికారంలోకి కాంగ్రెస్ రావాలనుకుని చూస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం పేరుతో ఆటో వాళ్ళ బతుకులు ఛిద్రం చేసిండ్రు. బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే గోదావరిలో వేసినట్టు అని చెప్పేసి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ మాట్లాడేది కొత్తగూడెం రోడ్ కార్నర్ మీటింగ్లో మాట్లాడిన విషయాలు అయితే ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా వేశారు. అయితే మోడీ సర్కార్ నేనైతే మోదీ నరేంద్ర మోడీ ఏదైతే అన్నాడో రేవంత్ రెడ్డి are ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఆ ట్యాక్స్ వసూలు చేస్తున్న సందర్భంగా మీరే స్వయంగా ప్రధానమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన మీరు ఈడీని అదేవిధంగా IT శాఖను దించండి, విచారణ చేపించండి అని చెప్పేసి కేసీఆర్ అన్నట్టు నిన్న నిన్నైతే అన్నట్టు ఈ ఆంధ్రజ్యోతిలో అయితే వార్త వచ్చింది. అయితే రైట్, ఇంకో మిత్రుల ద్వారా అమిత్ షా ఫేక్ వీడియో ఢిల్లీకి వెళ్తున్న రేవంత్ నిర్ణయం. Amit Shah fake video case ఢిల్లీకి వెళ్తున్న రేవంత్ రెడ్డి. అదే పనిలో Congress social media team F I R అధ్యయనానికి గడువు కావాలి, ఢిల్లీ పోలీసులకు టీపీసీసీ లీగల్ టీం లెటర్ రాసినట్టు ఒక వార్త వచ్చింది. ఫేక్ వీడియో కేసులో కాంగ్రెస్ ఎమ్మెల్యే పిఏ ఆప్ నేత అరెస్ట్, రేవంత్కు సమన్లు, తెలంగాణ ప్రజలను అవమానించడమే అని చెప్పేసి జైరాం రమేష్ అన్నట్టు వస్తుంది. ఓయూ సెలవుపై బీఆర్ఎస్ ఫేక్ నోటీస్ సృష్టి, పోలీసులకు చీఫ్ ఫిర్యాదు. రెండు వేల ఎనిమిదిలో కరెంటు నీటి సంస్థ ఓయూ సెలవులు ఇచ్చారు రేవంత్ రెడ్డి. నాటి నోటీసులను పోస్ట్ చేసిన సీఎం ఆ notice fake and B R S original అంటూ మరో నోటీసులపైకి అది బీఆర్ఎస్ గార్డెన్ పార్టీ స్పష్టీకరణ చేసినట్టు తెలుస్తోంది.